తీరం దాటిన వాయుగుండం, తీరం దాటిన వాయుగుండం అన్నమాట. తీరం దాటిన వాయుగుండం ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు. వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీరం దాటింది. ఒడిశాలోని గోపాల్పూర్కి సమీపంలో తీరం దాటినట్లు విశాఖ వాతావరణ కేంద్రం వెల్లడించింది. గడిచిన ఆరు గంటల్లో ఏడు కిలోమీటర్ల వేగంతో వాయుగుండం అయితే కదిలినట్లు అధికారులు వెల్లడించారు. దీని ప్రభావంతో ఉత్తరాంధ్రలో అక్కడక్కడ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. గంటకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలు వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ కేంద్రం వెల్లడించింది. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని విపత్తుల నిర్వహణ సంస్థ అయితే ప్రకటించిందనమాట. సో తీరం దాటింది కాబట్టి, వాయుగుండం తీరం దాటింది కాబట్టి ఇరవై నాలుగు గంటల పాటు భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలందరూ అలర్ట్గా అయితే ఉండాలన్నారు. అయితే మనకి ఈ రోజు మనకి శ్రీకాకుళం అలా కొన్ని జిల్లాల్లో సెలవులు అయితే ఇచ్చారన్నమాట స్కూళ్ళకి. సో మనం చూసుకున్నట్లయితే రేపు కూడా రేపు కూడా దీని ప్రభావంతో కొన్ని జిల్లాల్లో విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ఇస్తారని చెప్పేసి సో క్లియర్గా అయితే తెలుస్తుంది అనమాట. సో కొన్ని జిల్లాలకి ఆల్రెడీ ఈ రోజు కూడా విద్యా సంస్థలకు అయితే సెలవు అయితే ఇచ్చారు. రేపు కూడా కొన్ని జిల్లాల్లో ఆంధ్రప్రదేశ్లో సెలవులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.